హలో అందరికీ నమస్కారం అండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ ముప్పై ఐదు రోజులలో ఏడుగురు అమ్మాయిలు అత్యాచారానికి గురవడము, వాళ్ళల్లో కొంతమంది చనిపోవడం జరిగింది, కొంతమంది ఆచూకీ కూడా తెలియకుండా పోయింది. అయితే అందులో ఒకటైన నంద్యాలకు సంబంధించిన ఒక తొమ్మిదేళ్ళ పాప అత్యాచారానికి గురయ్యి పది రోజులుగా కనపడకుండా పోయింది. అయినా కానీ పాపం వాళ్ళ తల్లిదండ్రులు కనీసం మా పాపకి ఇలాంటి ఇబ్బందికరమైనది జరిగినా కూడా సరే మా పాప బాడీనన్నా మా ఆ శవాన్నైనా మాకు అప్పగించండి, మేము దహనక్రియలు చేసుకుంటామనేసనని, కర్మకాండ చేసుకుంటామని అనేసనని మాట్లాడుతున్నారు. పోలీసు వారిని కూడా అడుగుతున్నారు, గవర్నమెంట్ని కూడా అడుగుతున్నారు. అయినా పది రోజుల నుంచి ఆ పాప బాడీని అప్పగించలేకపోతుంది ఈ గవర్నమెంట్. ఎంత చేతగాని గవర్నమెంటో దీన్ని బట్టి అర్థమవుతుంది. అయితే ఆ పాపకు సంబంధించిన కంప్లైంటు ఫైల్ అయిన రెండో రోజునే ఆ పాపని అత్యాచారం చేసి చంపేసిన ఒక ముగ్గురు అబ్బాయిలుని పట్టుకోవడం అయితే జరిగింది. మరి వాళ్ళు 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 ఏం చెప్పారో మనకు తెలియదు, కానీ ఈ పోలీసు వారు మాత్రం చెప్పేది ఏంద్రా అని అంటే, ఆ పాపని ఒక గుడి దగ్గర అత్యాచారం చేసి ఆ పాపని చంపేసి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు వీళ్ళని రక్షించుకునే ప్రయత్నంలో ఆ పాప ఉండే దగ్గరకు వచ్చి, ఆ పాప బాడీ ఉండే దగ్గరకు వచ్చి వీళ్ళు బండి మీద ఆ పాప శవాన్ని తీసుకొని వెళ్ళి వీళ్ళు ఏదైతే కాలువలో పడేసామని చెప్తున్నారో ఆ కాలువలో ఆ పాప బాడీకి ఒక రాయి కట్టి ఆ కాలువలో పడేసినట్టు చెప్తున్నారు. ఆ ముగ్గురు పిల్లల్లో ఈ పని చేసింది ఆ ముగ్గురు పిల్లల్లో ఒక అబ్బాయికి సంబంధించిన నానంట, ఇంకొక అబ్బాయికి సంబంధించిన పెదనానంట. వీళ్ళిద్దరు కలుసుకొని ఆ పాప శవాన్ని అయితే కాలువలో పడేయడం జరిగింది. ఓకే, పడేసినారు. కేసు ఫైల్ అయిన రెండో రోజే ఆ కాలువ చుట్టూ ఈతగాళ్ళని అన్నీ వేసుకొని వెతకడం అయితే జరిగింది. రకరకాల టీమ్స్ వచ్చి దిగినాయి కంప్లైంట్ ఫైల్ అయినాక. మరి ఆ పాప బాడీని అయితే వీళ్ళు తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పలేదు. మరి ఆ పాప బాడీ ఏమైందనేది ఇంతవరకు అర్థం కాని పెద్ద క్వశ్చన్ అనమాట. మరి దానికి సమాధానం ఈ ప్రభుత్వమే చెప్పాల్సి ఉంటుంది. రెండోది ఏంద్రానంటే, నాకు అక్కడ ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో నాకు వచ్చిన డౌట్ ఏంద్రా అంటే, పోలీసు వారు చెప్పిన కథనం ప్రకారము ఈ పాప గురించి అంటే అక్కడ ఉన్న ప్రెస్ వాళ్ళు అడుగుతున్నారు, ఎవరైతే ఈ పాపను అత్యాచారం చేశారో ఆ క్రిమినల్స్, ఆ త్రీ మెంబర్స్ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన బ్యాక్గ్రౌండు పొలిటికల్ బ్యాక్గ్రౌండా, లేదనంటే వాళ్ళ అంటే వాళ్ళ కుటుంబంలో ఏమైనా ఫ్యాక్షనిజం ఉందా, అంటే ఫ్యాక్షనిస్టులా అనేసి అని అడగడం అయితే జరిగింది. అయితే పోలీసు వారు దానికి స్పందిస్తూ ఇప్పుడున్న వాళ్ళైతే ఫ్యాక్షనిస్టులుగా కాదు, వీళ్ళ ఫోర్ ఫాదర్స్ అంటే వీళ్ళ తాతలు ముత్తాతలు అయితే మాత్రము ఫ్యాక్షన్లో ఉన్నారు అనేసి అని చెప్పుకొచ్చారు. అయితే వీ వీళ్ళు ఇంకొకటి కూడా పోలీసు వారు చెప్పడం అయితే జరిగింది. అక్కడే నాకు డౌట్ వస్తుంది. ఈ ఈ దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ ఇవ్వాలన్నా కూడా సరే ఇప్పుడు చెప్పేస్తే అవతల వాళ్ళు అలర్ట్ అవుతారు, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళు అలర్ట్ అవుతారు, కాబట్టి మీకు అన్ని విషయాలు షేర్ చేయలేము అన్నట్టు చెప్పారు. మేబీ దానికి అర్థము అంటే నాకు తెలిసి వాళ్ళు ఈరోజు చెప్పిన మీటింగ్లో ఈ ముద్దాయిలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఫాదర్ని వాళ్ళ పెదనాన్నని కూడా జడ్జి గారి దగ్గర అటెండ్ అయ్యేలాగా చూసామనేసి అని చెప్పారు. మరి అటెండ్ అయినాక ముద్దాయిలు అలర్ట్ అవ్వటానికి ఏముంది? ఆల్రెడీ మీరు అక్కడ ప్రొడ్యూస్ చేసినాక అక్కడే నాకు డౌట్ వస్తుంది. అంటే వీళ్ళు ఈ ప్రెషర్ని ఈ గవర్నమెంట్కి ఈ జనాల దగ్గర నుంచి వెళ్ళే ప్రెషర్ వల్ల గవర్నమెంట్ వీళ్ళని ప్రెషర్ పెట్టడం వల్ల వీళ్ళేదో సమ్ స్టోరీని అల్లకొచ్చి చెప్తున్నారేమో అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ఆల్రెడీ డిక్లేర్ అయిపోయిన స్టోరీ తర్వాత అలర్ట్ అవ్వటానికి ఏముంటుంది? సో ఇంకా ఎవరో ఉన్నారు దీని వెనకాల, వాళ్ళు అలర్ట్ అవుతారన్న ఉద్దేశంతోనే ఈ మాట చెప్తున్నారేమో అన్న ఉద్దేశ ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. పోనీలేండి, ఒకవేళ ఇప్పుడు చెప్పకపోయినా కూడా వాళ్ళు చెప్పిందే నిజం అనుకున్నా కూడా సరే, ఆ వెనకాల ఎవరున్నాడో అసలోడినైనా పట్టుకొచ్చి ముందర నిలబెడతారా, లేదంటే వాడి ప్లేస్లో కూడా ఒక నకిలీ వాడిని తీసుకొచ్చి నిలబెడతారా అనే డౌటు. ఈ విషయం నాకు ఈ పాప గురించి రెండు ఆడియోలు చేశాను, అందులో నేను చెప్పడం అయితే చేశాను. ఎందుకనంటే ఈ ముగ్గురు చిన్న పిల్లలు పన్నెండేళ్ళ నుంచి పదమూడేళ్ళు ఉన్నాయి అని చెప్తున్నారు. మరి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసినా కూడా సరే ఆ ముగ్గురు పిల్లలు ఆ పాపను అంత దూరం కాలువలో తీసుకుపోయి ఎలా వేయగలుగుతారో ఎవరికి కనపడకుండా ఎవరికి తెలియకుండా అనే మాట అయితే మెన్షన్ చేశాను. మరి ఈరోజు ఈ పోలీసు వారు ప చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఆ పాప వెనక అంటే ఆ పాపని తీసుకుపోయి కాలువలో వేయడం వెనకాల ఈ వీళ్ళ పెద్దవాళ్ళు అంటే నాన్న కావచ్చు పెదనాన్న కావచ్చు వీళ్ళ హ్యాండ్ ఉండదనేది అయితే తెలిసింది. అలాగే ఇంకెవరో కూడా ఉన్నారనేది కూడా అర్థమవుతుంది. లేదంటే ఇంత అంత ఇన్ని రోజులు అది ఛేదించటానికి టైం పట్టదనేది నా ఉద్దేశము.
హోమ్ మినిస్టర్ గారు, మీరు ఏ టైంలో ఛార్జ్ తీసుకున్నారో నాకైతే తెలియదు, కానీ హోమ్ మినిస్టర్గా మీరు ఏమని హోమ్ మినిస్టర్గా పదవి తీసుకొని అడుగు పెట్టారో మహాతల్లి గారు, ఆ రోజు నుంచి ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోతుంది. దయచేసి మీకు నేను ఒకటే చెప్తున్నాను వైఎస్ఆర్సీపీ తరపున, ఇట్లాంటివి ఆడపిల్లలకి అంటే మీ గవర్నమెంట్లో ఎటు ఆడపిల్లలకి రక్షణ ఉండదనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు ఈ రాష్ట్ర ప్రజలకి. కానీ ఇంత దారుణంగా అంటే పెద్దవాళ్ళకు ఉండదనుకున్నారే కానీ చిన్న చిన్న పిల్లల మీదనే ఇంత అత్యాగత్యాలు చేస్తుంటే మీరు ఏం చోద్యం చూస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదమ్మా. ఇదే పని మా వైఎస్ఆర్సీపీలో జరుగునుంటే మీరు ఊరుకునే వాళ్ళ? మీరు ఈ పాటికి గోల పెట్టి గీ గీపెట్టేవాళ్ళు. అలాంటిది మీ ప్రభుత్వంలో మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. జరిపిన వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చాము, పది లక్షలు ఇచ్చాము అనేసి ప్రెస్ మీట్ల ముందర వచ్చి చెప్తుంటే అసలు ఎలా నవ్వాలో కూడా అర్థం కావట్లేదు, ఎలా బాధపడాలో కూడా అర్థం కావట్లేదు. అంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళు పోగొట్టుకుంటుంటే మీరు ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చామనేసి అనే మాట చెప్పడం చాలా దరిద్రంగా ఉంది ఆ మాట వినటానికి. వాళ్ళ బిడ్డలు పోగొట్టుకున్నారన్న బాధలో ఉంటే వాళ్ళ బిడ్డల బాధలకి మీరు ఇచ్చే ఐదు లక్షలు పది లక్షలు ఖరీదు కట్టదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి అనిత గారు. మీకు కూడా ఒక ఆడపిల్ల ఉంది, మీ పాపకే ఇలాంటి విషయాలు ఏదైనా జరిగితే మీరు ఇలానే ఐదు పది పది కాకపోతే మీరు హోమ్ మినిస్టర్ కాబట్టి ఒక యాభై లక్షలు తీసుకొని సైలెంట్ అవుతారా? లేదు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళ బాధ మీకు ఎందుకు అర్థం కావట్లేదు? మీరు ఒక టీచర్గా పనిచేసి పొలిటికల్గా ఒక ఎమ్మెల్యేగా ఈరోజు ఒక హోమ్ మినిస్టర్గా వర్క్ చేస్తున్నారు. ఆ మాత్రం ఒక ఆడపిల్ల అంటే వాళ్ళకి పేదింటి ఆడపిల్లల బాధ అని మీ దాకా అర్థం కావట్లేదా? ఒక సుగాలు ప్రీతి ఇష్యూని అడ్డం పెట్టుకునే కదా ఈరోజు మీరు ఈ గవర్నమెంట్లోకి రాగలిగారు. ఒక సూపర్ సిక్స్లను అడ్డం పెట్టుకునే కదా ఈరోజు మీ టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసుకోగలిగినారు. మరి మీ టీడీపీ గవర్నమెంట్లో ఒక ఆడపిల్లకి, అసలు చిన్న పిల్లలకి ఫైవ్ మంత్స్ పిల్లకి కూడా మీరు రక్షణ ఇవ్వలేకపోతే మీరు ఈ హోమ్ మినిస్టర్ పదవికి అన్ఫిట్ నా ఉద్దేశంలో. నాకు వద్దు ఈ మంత్రి పదవి అని చెప్పేసి నన్ను రిటర్న్గా రాయిచ్చేసి మీరు ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి ఏదో కృష్ణారామ అంట లోకల్ వర్కులు చూసుకుంటూ ఉండడం అనేది the best solution. ఎవరన్నా మంచిగా పనిచేసే వాళ్ళకి ఇవ్వండి చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్ పదవి అనేది. ఈమె నాకు తెలిసి అయితే అన్ఫిట్. నాలాగా ఎవరైతే ఈమెను అన్ఫిట్ అనుకుంటున్నారో కింద ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను కూడా లైక్ చేయండి, ఎందుకంటే ఇది అందరికీ తెలియాల్సిన విషయం, చంద్రబాబు నాయుడు గారి దాకా పోవాల్సిన విషయం. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.